Hi friends, welcome to Delta News. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో మన ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంటుంది. భారీగా వస్తున్న వరద నీటితో శ్రీశైలం జలాశయం నిండు కుండలా మారుతుంది. ప్రస్తుతం సుమారు మూడు లక్షల యాభై వేల క్యూసెక్కుల వరద నీరు తరలి వస్తుంది. ఇదే విధంగా వరద నీరు వస్తే సోమవారం నాటికి శ్రీశైలం గేట్లు ఎత్తే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. జూరాల, తుంగభద్ర ప్రాజెక్టుల నుంచి భారీగా వరద నీరు వస్తోంది. నిన్న మొన్నటి వరకు ఖాళీగా దర్శనమిచ్చిన నాగార్జున సాగర్, శ్రీశైలం జలాశయాలు నిండుతాయన్న వార్త తెలియడంతో అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శ్రీశైలం పూర్తి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం సుమారు నూట ఎనభై నుంచి నూట తొంభై టీఎంసీల నీరు వచ్చి చేరినట్లు అధికారులు చెబుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టుకు ఎగువనున్న ప్రాజెక్టులు కనుక ఒక్కసారి పరిశీలిస్తే కర్ణాటకలోని ఆల్మట్టి డ్యాం ఇప్పటికే నిండిపోయింది. అలాగే ఆల్మట్టి డ్యాంకు దిగువనున్న నారాయణపూర్ డ్యాం, అలాగే తెలంగాణలోని జూరాల డ్యాంలు పూర్తి స్థాయిలో నిండిపోయాయి. ఎగువ నుండి వచ్చే ప్రతి నీటి బొట్టును దిగువకు విడుదల చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక శ్రీశైలానికి దిగువన ఉన్న ప్రాజెక్టులను పరిశీలిస్తే నాగార్జున సాగర్ ఖాళీగానే ఉంది. నాగార్జున సాగర్కు దిగువనున్న పులిచింతల ప్రాజెక్టు కూడా ఖాళీగానే ఉన్నట్లు తెలుస్తోంది. శ్రీశైలంతో పాటు నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు నిండితే ఈ ఏడాది అన్నదాతలకు సాగు కష్టాలు ఉండవని పరిశీలకులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఎన్నో ఆసక్తికర వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.